నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అకాల వర్షము, గాలులకు నష్టపోయిన మామిడి పంట రైతులను గుర్తించమని ఉద్యాన శాఖ అధికారులను ఆదేశించిన రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం మండల సాధారణ సర్వసభ్య సమావేశం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు రాజకీయాలకు అతీతంగా మండల అభివృద్ధికి కృషి చేయాలని, ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగితే కఠిన చర్యలు ఉంటాయని, అధికారులు, ప్రజాప్రతినిధులు రాజకీయాలకు అతీతంగా సమన్వయంతో పనిచేసి మండల అభివృద్ధికి కృషి చేయాలని రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఎంతో వెనుకబడి ఉన్న లక్కిరెడ్డిపల్లి మండలం నేడు అభివృద్ధి పథంలో ముందుకు వెళుతుందని, మండలంలో ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ రాజకీయాలను పక్కన పెట్టి అభివృద్ధికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. గ్రామాలలో ఉన్న నిరుపేదలకు ప్రతి ఒక్కరికి జాబ్ కార్డులు మంజూరు చేసి పనులు కల్పించాలని అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాలుగు వేల కోట్ల రూపాయలతో గ్రామాలలో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని, ప్రస్తుతం గ్రామాలలో మరింత అభివృద్ధి జరగాలంటే ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయాలని తెలియజేశారు. కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి, ఎంపీడీఓ ఉషారాణి, తహసీల్దార్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. Reporting by R V Krishna Reddy, Annamayya జిల్లా ఇన్ఛార్జ్.
నా తోటి అధికారులకి, ప్రజాప్రతినిధులకి నమస్కారం. ఆ, విద్యుత్ శాఖ తరఫున మనము ఆ, ప్రతిష్టాత్మకంగా ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద ప్రతి ఒక్క విలేజ్కి ట్వంటీ ఫోర్ అవర్స్ లైన్ అనేది లాగాలనేసి ఆ, ఆ, నిర్ణయించారు. అందులో భాగంగా ప్రజెంట్ మద్దిరేవుల సబ్స్టేషన్ కింద ఒక ఫీడర్ని రెడీ చేశాం సార్.
అర్ధ అర్ధ ఒకటి
ఆ, ఒక పది రోజుల లోపలే అది ఛార్జ్ అవుతుంది.
ఒకటి అర్ధ
ఇంకా మిగిలిన రెండు సబ్స్టేషన్ల కింద కూడా త్రీ ఫోర్ మంత్స్ లోపల twenty four hours lines ready అవుతాయి సార్.
ఒకటి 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 ఇట్లా.
ఆ, తర్వాత మన
గౌరవ మంత్రి గారిని ఇప్పుడు శాలువాతో సత్కరిస్తున్నారు. Welcome sir.
Mandipalli Ramprasad Reddy sir గారికి, అధ్యక్షులు వహించినటువంటి మన మండల పరిషత్ అధ్యక్షుల వారు శ్రీ సుదర్శన్ రెడ్డి వారికి, అధికారులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు మన అన్ని డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి రివ్యూ జరుగుతుంది. మన మండల పరిషత్ అధ్యక్షుల వారు సమీక్ష నిర్వహించారు. Thank you.
వేయడం వల్ల అక్కడ మనము ట్రాన్స్పోర్టేషన్ అనేది స్టాప్ చేసాం సార్.
ఇంకా మనము సార్ ఇంకా శాంక్షన్ లేని చోట్ల కూడా మీ యొక్క చొరవతో మనం మిగతా చోట్ల కూడా మీరు మనం బోర్లు వేసి వాటిని మన ట్రాన్స్పోర్టేషన్ అనేది నీళ్ళు లేకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా చేశాం సార్. ఇంకా ఫోర్త్ ఫేజ్ కింద కూడా మనము ఇరవై ఐదు వర్క్స్ కానీ మనం ప్రపోజ్ చేయడం జరిగింది సార్. సో ప్రపోజ్ రాకముందుకే మీరు చెప్పినటువంటి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా బోర్లు అనేది వేశారు సార్. వేసి మన ప్రజలకు ఏమి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం sir. Thank you sir.
అందరికీ నమస్కారం. క్షమించాలి లేటుగా వచ్చినందుకు.
సర్వసభ్య సమావేశానికి ఇచ్చినటువంటి రాయచోటి శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మా ఎంపీటీ సభ్యుల తరఫున, సర్పంచ్ తరఫున, మండల ప్రజల తరఫున కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మనం మండల సమావేశంలో అన్ని అజెండా గురించి అన్ని డిస్కస్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ముఖ్యంగా త్రాగునీటి పైన, విద్యుత్ శాఖ పైన, ముఖ్యమైన అంశాలపైన చర్చించాలని నిర్ణయించడం జరిగింది. దీని గురించి అజెండా గురించి మాట్లాడుకున్నాం. టైం ఇప్పటికే బాగా ఎక్కువ లేట్ అయింది, భోజనం టైం కూడా ఎక్కువ లేట్ అయింది కాబట్టి వీలైనంత తొందరగా ముగిద్దాం.
అందించేదానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. ఇప్పుడు చెప్పినట్టు మోడల్ ప్రైమరీ స్కూల్ విషయంలో మనందరికీ తెలుసు, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మన ఊర్లలో కూడా ఒకే అధ్యాపకుడు ఉండేవారు. ఒకే క్లాస్లో కూర్చొని ఒకటో తరగతి, మూడో తరగతి, ఐదు, ఆరు, ఐదు వరకు కూడా మనం అందరం కూర్చుండేవాళ్ళం. దాన్ని గ్రహించిన మా మంత్రివర్యులు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలని చెప్పి దానికి తీసుకొని ఒక జీవోను కూడా రద్దు చేయడం జరిగింది. ఆ జీవో ఏం G O sir? One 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 seven జీవోని రద్దు చేసినారు. ఆ జీవో రద్దు అయ్యే రోజు కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్యంగా ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు అయితేనే మంత్రులు అయితే అందరినీ పిలుచుకొని ఒక దగ్గర కూర్చోబెట్టుకొని ఒకటే చెప్పడం జరిగింది. ఎక్కడ రాజకీయం చేసినా సుమారు అరవై ఐదు లక్షల మంది విద్యాభ్యాసం పొందుతున్నారు ప్రభుత్వ పాఠశాలల్లో. ఇక్కడ మనం రాజకీయం చేయకూడదు. నేను కానీ మా తండ్రి గారు ముఖ్యమంత్రి ఫోటోలు కానీ ఒక కులం కానీ మతం కానీ ఎక్కడ పాఠ్యపుస్తకాల్లో ఉండకూడదని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ప్రతి ఒక్కరూ మేము కూడా ఒప్పుకున్నాం. ఆ తర్వాత కూడా అక్కడ పనిచేస్తున్న విద్యా ఎవరైతే అధ్యాపకులు ఉంటారో వాళ్ళకు కూడా మనం సంతోషంగా పెట్టాలా. అధ్యాపకులు బాగున్నప్పుడే ఖచ్చితంగా పిల్లలకు కూడా నాణ్యమైన విద్యా వ్యవస్థను అందించగలుగుతామని చెప్పి ఆ సంఘాలతో చర్చ, ఎవరైతే సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఉన్న అన్ని యూనియన్స్తో చర్చించి వాళ్ళ విషయంలో కూడా మంచి నిర్ణయం తీసుకున్నారని తెలుస్తూ ఉంది. ఇంకా మూడోది, ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉంటారో గ్రామ స్థాయిలో తప్పకుండా ఒక్కొక్క క్లాసుకు తప్పకుండా ఒక అధ్యాపకుడు అనే వ్యవస్థను తీసుకొని వచ్చి ఈరోజు ఇప్పుడు రేపైతే ఏదైతే కొత్తగా కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతా ఉందో ఇరవై ఐదు ఇరవై ఆరులో ఒక శుభ పరిణామంగా భావించవచ్చు. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడ రాజకీయాలు చేసినా కొన్ని ప్రాంతాల్లో రాజకీయం చేయకూడదు. దాని ముఖ్యంగా విద్యా వ్యవస్థ ఉంది కాబట్టి తప్పకుండా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేదానికి ఈ ప్రభుత్వం అలాగే ఈ అధ్యాపకులు ఎవరైతే చిత్తశుద్ధిగా పనిచేస్తున్నారో వాళ్ళు ముందుకు తీసుకొని పోతారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ శుభాభినందన తెలియజేసుకుంటున్నాం.